హాయ్ అండి, నమస్తే. నేను మీ Haritha. Welcome back to Haritha's Home kitchen. ఇవాల్టి వీడియోలో సాగో ఫ్రూట్ కస్టర్డ్‌ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా అండి. మనం రెగ్యులర్‌గా చేసుకునే ఫ్రూట్ కస్టర్డ్‌లా కాకుండా ఇవాళ కొంచెం డిఫరెంట్‌గా సాగోతో fruit custard చేశా అండి. సో, క్రీమీ క్రీమీగా ఉండే ఈ ఫ్రూట్ కస్టర్డ్‌ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకుని ఒక లీటర్ పాలు వేస్తున్నా అండి. పాలు వేసుకుని వేడి చేసుకోవాలి. ఆవు పాలైనా, గేదె పాలైనా ఏవైనా పర్వాలేదండి. ఇవి వేడెక్కనివ్వాలి. పాలు కాగేలోపు మనం సగ్గుబియ్యంని ఫ్రై చేసుకుందాము. హాఫ్ కప్ సగ్గుబియ్యం వేసుకుని త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు వేయించుకోవాలండి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకుని మిక్సీలోకి తీసుకుని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇందులోనే ఫ్లేవర్ కోసం రెండు యాలక్కాయలు వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. ఈ మిక్సీ పట్టుకున్న ఈ సగ్గుబియ్యాన్ని జల్లించుకుంటున్నా అండి ఇక్కడ. ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల పలుకులు ఏమన్నా ఉంటే కనుక అవి మనకి సగ్గుబియ్యం కుక్ అయిన తర్వాత అది నోట్ తగలకుండా ఉంటాయన్నమాట. అందుకని జల్లించుకోవాలి. జల్లించుకుని తీసుకుని సగ్గుబియ్యంలో కొద్దిగా పాలు వేసుకుని నానబెట్టుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుని పాలు కాగేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. పాలు కొంచెం వేడైన తర్వాత హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేస్తున్నాను అండి. మిల్క్ పౌడర్ వేయడం వల్ల పాలు అనేవి మంచి థిక్గా క్రీమీ టెక్స్చర్లో వస్తాయి అన్నమాట. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందుకని హాఫ్ కప్ మిల్క్ పౌడర్ వేస్తున్నాను. ఒకవేళ మిల్క్ పౌడర్ లేకపోతే దీన్ని స్కిప్ చేయొచ్చండి. ఇలా వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒకసారి పాలని మరగపెట్టుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ బాయిల్ చేసుకోవాలండి పాలు. ఈ పాలు మరుగుతుండగా ఒక కప్లో రెండున్నర టేబుల్ స్పూన్ల వెనీలా ఫ్లేవర్ ఉన్న custard పౌడర్ వేసుకుని పాలు వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకుంటున్నాను అండి. ఇప్పుడు ఇవి పాలు ఇలా మరిగిన తర్వాత ఎడ్జెస్ అంతా క్లీన్ చేసుకుని మళ్ళీ మీగడ పట్టకుండా పాలని కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మీగడ పడితే తినడానికి అంత బాగోదండి. అలా కలుపుకున్న తర్వాత పాలు కొంచెం మరిగిన తర్వాత త్రీ ఫోర్త్ కప్పు పంచదార వేస్తున్నాను. పంచదార వేసుకుని బాగా కలుపుకోవాలి. పంచదార కరిగేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఇందాక నానపెట్టుకున్న సగ్గుబియ్యం పేస్ట్ ఉంది కదండి, అది తీసుకుని వేసుకోవాలి. వేసుకుని పాలల్లో లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలన్నమాట. ఎంతో టైం పట్టదండి ఇలా వేయడం వల్ల. సగ్గుబియ్యం నార్మల్గా మనం కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా ఉడకపెట్టుకోవడానికి. సో ఇలా పౌడర్ చేసుకొని వేసుకోవడం వల్ల చాలా తక్కువ టైం పడుతుంది, తినడానికి కూడా చాలా క్రీమీగా ఉంటుంది. సగ్గుబియ్యం వేసినట్లు కూడా తెలియదు అనమాట. అంత క్రీమీ టెక్స్చర్లో ఉండి చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా ఫ్లేవర్ కోసం కుంకుమ పువ్వు యాడ్ చేసానండి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇలా థిక్గా అవుతాయి అన్నమాట పాలు, దగ్గర పడుతున్నట్టు ఉంటాయి. సో ఆ టైంలో మనం కలుపుకున్న custard మిల్క్‌ని ఒకసారి మిక్స్ చేసుకుని పాలల్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి పాలు మొత్తం. custard మిల్క్ ఈ సాగోలో మిక్స్ అయ్యేలాగా మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దగ్గర పడుతుంది. custard పౌడర్ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడకబెట్టుకుంటే దగ్గర పడిపోతుందండి. ఇలా దగ్గర పట్టు ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక టూ టు త్రీ అవర్స్ ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవాలండి చల్లారిన తర్వాత. మనం ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్న తర్వాత ఇలా కొంచెం థిక్‌గా అవుతుందండి. ఇప్పుడు దీంట్లో మనకి నచ్చిన ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రే బ్లాక్ గ్రేప్స్‌ని హాఫ్ కట్ చేసి వేస్తున్నాను. అలాగే దానిమ్మ గింజలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న యాపిల్ ముక్కలు, కొద్దిగా జీడిపప్పు కూడా వేస్తున్నా అండి. ఇవే కాకుండా మన దగ్గర ఇంకా వేరే ఫ్రూట్స్ ఏమన్నా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం. ఇది చల్లగా ఉన్నప్పుడు తింటే అసలు చాలా బాగుంటుందండి. మంచి ఐస్ క్రీమ్ తిన్నట్టే ఉంటుంది. మనకి వెనిలా ఐస్ క్రీమ్ ఎట్లా ఉంటుందో టేస్ట్ అలాగే వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఈ ఫ్రూట్స్, నట్స్ తగులుతూ చాలా బాగుంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ సాగో ఫ్రూట్ కస్టర్డ్ని. పిల్లలు ఐస్ క్రీమ్ లాగా ఇష్టంగా తింటారనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం Haritha's Home Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.